So hi friends, welcome back to our channel. నేను మీ venky. ఈరోజు వచ్చేసి ఇక్కడ ఓఆర్ మీద ఉన్నామండి. ఇక్కడ నుంచి మనము హైటెక్ సిటీ వచ్చేస్తున్నాము. కాకపోతే ఏంటంటే అండ్ కొన్ని కొన్ని డిసప్పాయింట్ డిసప్పాయింట్ ఎదుగుతున్నాయి. కొన్ని ట్రిప్స్ అనుకున్నా కదా, నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ ఇయర్ ఉన్నాయి కదా కొన్ని కొన్ని, అవన్నీ కూడా మైండ్లో అలా ఉండిపోయినాయి. కాకపోతే నెక్స్ట్ మంత్ కంపల్సరీగా ట్రిప్ ఉంటుంది ఒకటి ఒకటి స్టార్టింగ్ శ్రీశైలం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని అనుకుంటున్నాను, బట్ ఏంటంటే కానీ కంపల్సరీగా వెళ్తాను. అంతకుముందు మీ అందరికీ thank you thank you so much. ఎందుకంటే కొందరు ముఖ్యంగా చెప్పాల్సిన వాళ్ళలో చాలామంది ఉన్నారు. అదేంటంటే ప్రతి ఒక్క వీడియో చూస్తూ లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అండ్ రాబోయే వీడియోస్ మాత్రం ఖచ్చితంగా బాగుంటాయని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఒక డిసప్పాయింట్ అని కాదు కానీ మనసులో సమ్ ఓకే ఫ్రెండ్స్, మీరైతే అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకునేది ఖచ్చితంగా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే నేను కూడా మీతో పాటు ఉంటాను. సో thank you అండి, thank you so much. ఇంకేం లేదు, బట్ ఏదో చెప్పాలనుకుంటున్నా, బట్ అది thank you అండి. ఇంకా ఇంతమంది ఇంకా ఇంతకు మించి ఏం చెప్పలేను. అలాగే మన మెయిన్ ఛానల్ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మెయిన్ ఛానల్ వచ్చేసి మన్యం venky అండి. అది కూడా వాచ్ టైం దగ్గరలో పడింది. మళ్ళీ రీమానిటైజేషన్కి ఆల్రెడీ మానిటైజేషన్ అయింది కదా, మానిటైజ్ అయ్యి నేను కొన్ని చేసిన తప్పుల వల్ల మానిటైజ్ పోయి మళ్ళీ మానిటైజ్ మానిటైజేషన్ దగ్గరలో ఉన్నాను. కాబట్టి ముఖ్యంగా మరీ మరీ మా మన ఛానల్కి వస్తున్న వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, అక్కలు చెల్లెళ్ళు ఫ్రెండ్స్ అయితే నేను ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ముఖ్యంగా నేను అనుకున్న వాళ్ళైతే మాత్రం చూడలేదండి, జస్ట్ మన సబ్స్క్రైబర్లు మాత్రం చూ మేబీ ఇక్కడ చూసినట్టుగైతే సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు మాత్రం చెప్పగలను. ఎందుకంటే ఎవరు చూస్తున్నారు ఎవరు చూడట్లేదు అని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో చూసిన వాళ్ళకు thank you, చూడని వాళ్ళకు thank you. ఎందుకంటే ముఖ్యంగా ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన బంధువులు మాత్రం ఒక్క లైక్ కానీ కామెంట్ కానీ చేయరనమాట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే లైక్తో మనం ఎక్కడ మళ్ళీ బాగుపడతామని చెప్పేసి, ఎక్కడ పై స్థాయికి వెళ్తామని చెప్పేసి సో కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఎవరికి కూడా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయొద్దు. మన ఎవరైనా సరే, నేను కావచ్చు, నువ్వు కావచ్చు, ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇది ఒక మెయిన్ థింగ్ అనమాట. ప్రతి ఒక్కరు ఎవరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ఆలోచిస్తారంటే వాళ్ళ రిలేటివ్స్కి సెండ్ చేస్తారనమాట, ఈ వీడియో పెట్టాను చూడండి అని చెప్పేసి. ఇంకొకటి నా వీడియో చూడండి, నాకు లైక్ కొట్టండి అని చెప్పేసి ఎవరిని అడగకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఎలాగో కొట్టరు. మీరు అడిగి అడిగి అలసిపోక అడిగి అడిగి అలసిపోవడం కన్నా అడగకుండా పక్క తప్పుకోవడం చాలా బెస్ట్ అండి. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పే ఒక చిన్న వినపం ఏంటంటే, ఫోకస్ మీరు యూట్యూబ్లో లైఫ్ లాంగ్ ఏమైనా లాంగ్ రన్లో ఉండాలనుకుంటుంటే మాత్రం లెంత్ వీడియోస్ చేస్తూ ఉండండి, ఫోకస్ చేస్తూ ఉండండి. అండ్ తప్పకుండా ట్యాగ్స్ కానీ, డిస్క్రిప్షన్ కానీ, అలాగే ఎండ్ స్క్రీన్ కానీ, I cards కానీ ఉపయోగిస్తూ ఉండండి. డిసప్పాయింట్ మాత్రం కాకూడదు. ఏదో ఒక్క వీడియో వైరల్ అయితే ఆటోమేటిక్గా దాని ద్వారా మిగతా వీడియోస్ కూడా కంపల్సరీగా పుష్ అయిపోతాయి అన్నమాట. సో ఆ యొక్క వీడియో వైరల్ అయ్యే వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఓకేనా? So thank you, thank you so much. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మీరు డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకోండి. ఓకేనా? Bike rider Venky one two అంటే అని చెప్పేసి ఉంటుంది, bike rider Venky one two కింద డిస్క్రిప్షన్ కూడా ఇస్తారన్నమాట ఇన్స్టాగ్రామ్ ఐడి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరికి కూడా నా నా వీడియో చూడండి, నా వీడియోకి లైక్ కొట్టండి, నా వీడియో కావాలని చెప్పేసి అలా అడగకూడదండి. ఓకేనా? ఎందుకంటే మనం ఇప్పుడు చిన్న యూట్యూబర్స్ కావచ్చు, రేపు పొద్దున తోపు యూట్యూబర్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా never give up. Okay, thank you అండి, thank you so much. And మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. ఇదేంటంటే నేను ఏదో అంటే మైండ్లో కానీ మనసులో ఏదో సమ్ తీరని అసంతృప్తితో. ఓకే అండి, సో తర్వాత చేద్దాం, మీటప్ ప్లాన్ చేద్దాం. Thank you, thank you so much.